కనులార చూడనీదు వేడుక. నిన్ను చేర మానవాళి కోరిక, కనులార చూడనీదు వేడుక. ధనధాన్యము ఫల పుష్పము నీరాజనమీయగా, ప్రేమ మీర దివ్య పాద పూజ చేయగా. ధనధాన్యము ఫల పుష్పము నీరాజనమీయగా, ప్రేమ మీర దివ్య పాద పూజ చేయగా. మనసైన కానుక ముదమారమీయగా, మనసైన కానుక ముదమారమీయగా. సాదరముగా స్వీకరించు జీవదాయక, సాదరముగా స్వీకరించు జీవదాయక.
సహోదరి సహోదరులారా, నేను మీరు సమర్పించు ఈ బలి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరునికి ప్రీతికరమగునట్టులా ప్రార్థించండి.
ప్రభు తన తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభువైన దేవ, పావన పిత, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఎచ్చోటను నీకు కృతజ్ఞతా స్తోత్రములు మా ప్రభువైన యేసుస్వామి ద్వారా చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఏలైనా నీవు నీ పునీతుల అద్వితీయమైన విశ్వాసము, పవిత్రమైన సాక్ష్యము ద్వారా నీ శ్రీసభను నిరంతరము ఒక నూతన శక్తితో ఫలప్రదము గావించుచున్నావు. ఈ విధముగా మా మీద నీకు గల ప్రేమకు స్పష్టమైన సంకేతమును దయచేయుచున్నావు. నీ రక్షణ పరమ రహస్యములు పరిపూర్తియగునట్లు వారి మహా ఆదర్శం యేసుక్రీస్తు స్వామి శరీరము తాను ఇష్టపూర్తిగా అప్పగించుకొనినప్పుడు అప్పమునందుకొని మీకు కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లు అనిరి: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుము. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారవోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము. జీవమునొసగి అప్పమును రక్షణ పాత్రమును మీకు సమర్పించుచున్నాము. నీ సముఖమున నిలిచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులనుగా చేసినందుకు మీకు వందనములు చెప్పుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని నిన్ను బ్రతిమాలు కొనుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతటా వ్యాపించిన నీ సత్య తిరుసభను జ్ఞాపకం చేసుకొనుము. మా లియో 14 జగద్గురువులను, జోసఫ్ రాజారావు పీఠాధిపతిని, తదితర పీఠాధిపతులను, గురువులందరితో పాటు మమ్మును నేడు ఈ పూజా బలిని సమర్పిస్తున్న నీ బిడ్డ పవిత్రాత్మతో ఏకమయ్యుండు నీకు యుగ యుగములు గౌరవమహిమలు నిత్యస్తుతి నీకే కలుగునుగాక. అందరము కలిసి నిలిచి.